అమరావతి బాలోత్సవం ఆఖరి రోజు ఉత్సాహభరితంగా సాగింది. వేలాది మంది విద్యార్థులు పాల్గొని సందడి చేశారు. వినూత్న సైన్స్ ఆవిష్కరణలు, నృత్య ప్రదర్శనలు, ఏకపాత్రాభినయం వంటి కార్యక్రమాల్లో పాల్గొని వారి ప్రతిభను చాటారు. చూశారుగా చిన్నారుల సందడి. మూడు రోజుల పాటు విజయవాడలోని పిబి సిద్ధార్థ కళాశాల ఆడిటోరియం చిన్నారులతో కళకళ్లాడింది. శుక్రవారం ప్రారంభమైన బాలోత్సవం ఏడో పిల్లల పండుగ ఆదివారంతో ముగిసింది. ప్లాస్టిక్ వ్యర్థాలు, చెత్తతో విద్యుదుత్పత్తి, ఆయిల్స్ తయారీ ప్రాజెక్టులు ఆకట్టుకున్నాయి. అలాగే మనిషి గుండె పనితీరు విధానంపై విద్యార్థిని ఇచ్చిన ప్రదర్శన కట్టిపడేసింది. ఇవే కాదు, పర్యావరణ పరిరక్షణ చర్యలపై అవగాహన కల్పించటం, ఏకపాత్రాభినయం, నాటకాలు, పాటలు, చిత్రలేఖనం, వ్యాసరచన పోటీల్లో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
శత్రువులు భయంతో తోక ముడుస్తారు. నా వీర గర్జన వింటే వారి పై ప్రాణాలు పైనే పోతాయి.
నండూరి రాగంలో వేటూరి గానంలో పాఠం మే కనబడుతుంది.
చదువుతో పాటు ఈ ఉండటం వల్ల మనకి మన సంస్కృతి సాంప్రదాయాలు, మన పురాణాలు, మన దేశభక్తి అన్నీ తెలుస్తాయి. ఇలాంటివి ఉండడం వల్ల చదువు నుంచి ఒక బ్రేక్ దొరకడమే కాకుండా ఇవి కూడా ఉండాలి, ఇవి చేయాలి, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కూడా ఉండాలని ఒక ఇన్స్పిరేషన్ కలుగుతుంది.
బాలోత్సవంలో నేను double circulation of the heart గురించి చెప్తున్నాను. ఆ, బాలోత్సవానికి ఫస్ట్ టైం వచ్చాను. ఆ, ఇలాగా చెప్పడం వల్ల జడ్జెస్ దగ్గర ఎలా చెప్పాలి, ఆ, అందరి ముందు ఎలా మాట్లాడాలి అనేది ఒక ఒక ఐడియా వస్తుంది. ఆ, నా ప్రాజెక్ట్ డబుల్ సర్క్యులేషన్ హార్ట్ గురించి. దీన్ని ఇక్కడ చేయి పెడితే మనకి హార్ట్ ఎలా కొట్టుకుంటుంది అని తెలుస్తుంది. ఇంకా డీఆక్సినేటెడ్ బ్లడ్, ఆక్సిజనేటెడ్ బ్లడ్ హార్ట్కి ఎలా వెళ్తుంది, ఎలా వస్తుంది, ఇలాగా అన్ని జీవ జీవరాశులకి ఉండదు, ఒక మ్యామల్స్కి మాత్రమే ఇలాగ డబుల్ సర్క్యులేషన్ ఉంటుంది.
నా ప్రాజెక్ట్ వచ్చేసి ఫైర్ ఎక్స్టింగ్విషర్ ప్రాజెక్ట్. ఇది మనం ఫైర్ సెన్సార్ అనేది పెడతాం. దీనికి ఫైర్ సెన్స్ చేసినప్పుడు ఆటోమేటిక్గా వాటర్ అనేవి వచ్చి ఫైర్ ఆఫ్ చేస్తుంది. ఇది మనం ఎక్కడికన్నా ప్లేసెస్, మనుషులు వెళ్ళని ప్లేసెస్కి వెళ్ళి ఆటోమేటిక్గా కూడా ఫైర్ సెన్స్ చేసి ఆటోమేటిక్గా వాటర్తో ఆఫ్ చేసిద్ది.
కోలాటం ఆడుతూ వివిధ దేశభక్తి పాటలకు నృత్యాలు చేస్తూ విద్యార్థులు కట్టిపడేశారు. చదువులతో పాటు ఇలాంటి బహుముఖ కార్యక్రమాలు తమకు ఎంతో ఉపయోగపడతాయని విద్యార్థులు అభిప్రాయపడ్డారు. ఇలాంటి కార్యక్రమాల్లో భాగస్వామ్యం కావడం ద్వారా తమకు కొత్త స్నేహితులు పరిచయమయ్యారంటూ హర్షం వ్యక్తం చేశారు.
అంటే ఇప్పుడు కాలంలో పిల్లలందరూ ఫోన్లు చూడడమే, ఎవరు ఏం యాక్టివిటీస్ చేయట్లేదు అంటున్నారు. కానీ ఇక్కడ చాలామంది యాక్టివిటీస్ అనేవి చేస్తున్నారు. సింగింగ్ కానీ, డాన్సింగ్ కానీ, డ్రామాస్ కానీ ఏదైనా ఫెంటాస్టిక్గా చేస్తున్నారు. కాంపిటీషన్స్ ఇలాంటివి పెట్టడానికి వాళ్ళకి నిజంగా హ్యాట్స్ ఆఫ్.
ఈ ప్రోగ్రామ్ మాకు చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది. ఓన్లీ బాలోత్సవం సింగింగే కాకుండా డాన్సింగ్, కోలాటం ఇలా ఇందులోనే చాలా డివిజన్స్ ఉన్నాయి. మేము ఇక్కడ పార్టిసిపేట్ చేయడానికి చాలా ఎంజాయ్ చేస్తున్నాం.
ఇంకా మమ్మల్ని మేము ఇంప్రూవ్ చేసుకోవడానికి, అంటే మా పర్ఫార్మెన్స్ ఎలాగుందా అని చెప్పి మమ్మల్ని మేము చూసుకోవడానికి చాలా బెనిఫిట్గా ఉండిద్ది.
ఫోక్ సాంగ్స్ అంటే మా అందరికీ చాలా ఇష్టం, అందుకే ఇక్కడ పార్టిసిపేషన్ చేస్తున్నాము. చాలా బాగుంది ఇక్కడ వచ్చి పాడడం. మేమంతా సెవెన్ సిక్స్ మెంబర్స్ అందరం వచ్చి పాడాము ఫోక్ సాంగ్స్.
స్కూల్ బాగా ఎంకరేజ్ చేసింది మమ్మల్ని. మాకు కల్చరల్ యాక్టివిటీస్ అంటే చాలా ఇష్టం. ప్రతిదీ మనకి ఇంపార్టెంటే. కల్చరల్ అంటే ఫోక్ సాంగ్స్ ఎక్కువ మాకు చాలా ఇష్టం, అందరికీ ఇష్టం. అందుకే మేము ఫోక్ సాంగ్ని ఎంచుకున్నాం.
ఏటా బాలోత్సవం నిర్వహించి విద్యార్థులను ప్రోత్సహిస్తామని నిర్వాహకులు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమాల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారికి బహుమతులు అందించారు.
ఈ ఏడవ బాలోత్సవంలో దాదాపు రెండు వందల స్కూళ్ల నుంచి పదిహేను వేల మంది విద్యార్థులు పాల్గొంటున్నారు. ఈ పదిహేను వేల విద్యార్థులు అనేక ప్రదర్శనలు, దాదాపు అరవై అంశాల మీద వాళ్ళ వాళ్ళ ప్రతిభని ఇక్కడ చాటుతా ఉన్నారు. జానపద గీతాలు, అదేవిధంగా మ్యాప్ పాయింట్ అనేటువంటిది ప్రపంచవ్యాప్తంగా ఏ ఏ కట్టడాలు ఉన్నాయి, ఏ మ్యాప్ పాయింట్ ఎట్లా ఉందని చెప్పని ఆ రకంగా గుర్తించేటువంటి విధానం కూడా ఏం చెప్పండి అంటే ఈ బాలోత్సవంలో ప్రవేశపెట్టాము.
వాళ్ళ ప్రతిభను చూస్తుంటే వీళ్ళు చిన్నపిల్లలా అనిపిస్తుంది. ఈ వయసులోనే వాళ్ళు ఇంతలాగా టాలెంట్ చూపిస్తున్నారు. మనం ఇలాగే ప్రోత్సహిస్తే, వీళ్ళల్లో ఉన్న టాలెంట్ని వెలికి తీస్తే ఇందులోనే సైంటిస్టులు ఉంటారు, ఇందులోనే డాక్టర్స్ ఉంటారు, ఇందులోనే ఇంజనీర్స్ ఉంటారు.